హాయ్ ఎవ్రీవన్, చూడగానే ట్రై చేయాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసి, కరివేపాకు వేసి బాగా కలుపుకుందాం. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ మిశ్రమంని వేసేసుకుందాం. చికెన్లో నుండి మొత్తం వాటర్ ఇంకిపోయాక టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. అలా కలుపుకొని ఇంకోసేపు మగ్గించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొద్దిసేపు మగ్గిద్దాం. అలాగే ఒక హాఫ్ నిమ్మరసాన్ని పిండి చికెన్ మసాలా వేసుకుంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. చూడండి, మా అన్నయ్య వాళ్ళు వచ్చారు, మా పాప హాయ్ చెప్తుంది, తింటున్నారు ఫ్రెండ్స్, ఇద్దరు హాయ్ చెప్తున్నారు. బాగుందంట కర్రీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.